Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఎదురుగా టి యు డబ్ల్యూ జే ఆధ్వర్యంలో విలేకరులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా వివరించే జర్నలిస్టులకే న్యాయం లేదంటూ నిరసన చేపట్టారు. గత ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మొండి వైఖరిగా వ్యవహరించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. జర్నలిస్టులపై దాడులకు ప్రత్యేక చట్టం ఏర్పరచాలని, ఇండ్లు లేని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కొత్త అక్రిడేషన్ కార్డులను ఇవ్వాలి, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విన్నవించారు.
కూడా అదే విధానాలన్నీ పాటిస్తుంది. అప్పటి నుండి కూడా మన జర్నలిస్టుల కోసం ఎన్నో యూనియన్లు, మన యూనియన్ ముందుగా పోరాడుతుంది. అయినా కానీ ఇంకా వీళ్ళకు నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వాలకు. ఇంతమంది జర్నలిస్టులను రోడ్ల మీద నిలబడడం ఇది సమ్మతమైనది కాదు, పద్ధతి కాదు. జర్నలిస్టులు అంటేనే అందరి కోసము ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ వాళ్ళ సొల్యూషన్స్ కోసం ప్రతిరోజు నిరంతరము శ్రమిస్తూ వాళ్ళ సమస్యలను ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోయి సమస్యలను పరిష్కరించేట దిశగా ఆలోచించే జర్నలిస్టులకే ఈరోజు సమస్యలు అంటే ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఎంత అవమానం అంటే నిరంతరం పొద్దున్న లేచి ప్రభుత్వం పథకాలను కానీ ప్రజల సమస్యలను కానీ మన పత్రికలో రాసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఇంత మంచి చేసే జర్నలిస్టులకు ఈరోజు మాకు న్యాయం చేయండి అని రోడెక్కాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి జర్నలిస్టులను ఆదుకోవాలని మా యొక్క మనవి.
పరిష్కారం కోసం టీడబ్ల్యూజేఎఫ్ అది రాష్ట్ర నాయకత్వం పిలుపునిచ్చిన మేరకు అన్ని రాష్ట్రంలోని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా సందర్భంగా మన మేడ్చల్ డిస్ట్రిక్ట్ జర్నలిస్టుల యూనియన్ వారు ఈరోజు ఇక్కడ ధర్నా నిర్ణయించడం జరుగుతుంది. జర్నలిస్టుల సమస్యల కోసమై అక్రిడేషన్ కార్డులు ప్లస్ ఇళ్ల స్థలాలు మరియు జర్నలిస్టుల అన్ని సమస్యలపై గత తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా తెలంగాణ రాష్ట్ర సమితి సమస్యలు పరిష్కరిస్తామని గత 10 సంవత్సరాల నుంచి పరిష్కరించకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జర్నలిస్టుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీని ఇంతవరకు కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఈరోజు టీడబ్ల్యూజేఎఫ్ వారు ధర్నా సమస్యల కోసమే ధర్నా నిర్ణయించడం జరిగింది. దీనిలో సమస్యలు గవర్నమెంట్ త్వరగా పరిష్కరించాలని టీడబ్ల్యూజేఎఫ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒకసారి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు నిజంగా జర్నలిస్టులకి ఎటువంటి సౌకర్యం లేదు, ఎటువంటి ఆధారం కూడా లేదు.
హలో,
చాలా మంది వాళ్ళు చెప్పినట్టు, పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇల్లు లేవు, వాకిళ్ళు లేవు. ఇప్పుడు కూడా కిరాయిలు కట్టుకుంటా ఉన్నాము. చిన్న ఇళ్లలో ఉండి కిరాయిలు కట్టు 7,000 7,000 కట్టుకుంటా ఉన్నాము. అదే కాకుండా జర్నలిస్టులు గుర్తింపు లేదు. ఇందులో గుర్తింపు లేకుండా మరి ఈ గుర్తింపు లేకుండా ఉన్నామంటే వీళ్ళు రాసినందుకు జర్నలిస్టులు ఎవరైతే రాస్తున్నారో ఆ రాసినవన్నీ చదువుకొని వీళ్ళు పెద్దగా అవుతున్నారు. మనం పెద్దగా ఉంటున్నాం, మనం ఇక్కడే ఉంటున్నాం, కిందే ఉంటున్నాం. జర్నలిస్టులు ఏంటంటే ఇవన్నీ చూస్తూ ఉన్నారు, వాళ్ళు చదువుతూ ఉన్నారు. ఈ రోజు ఇక్కడ కాకపోతే ఇంకొక చోట నిలబడతారు వీళ్ళు. మేము ఇక్కడే ఉండి మీకు అందరికీ చాలా బాగా చేస్తున్నాము. మేము గుర్తించాలి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, జర్నలిస్టులకి ఇల్లు ఒకటి, హెల్త్ కార్డు ఒకటి, అక్రిడేషన్ ఒకటి. వీళ్ళు జర్నలిస్టులకి ఇంకొకటి ఏంటంటే జర్నలిస్టులకి, లేడీ జర్నలిస్టులకి అసలు రక్షణే లేదు.
పెన్షన్.
అసలు ఆ రక్షణ కల్పించాలి. లేడీస్కి అయితే రక్షణ కల్పించాలి. ఎక్కడికి పోతే వాళ్ళని ఆడవాళ్ళని కించపరిచినట్టు మాట్లాడుతున్నారు కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా వీళ్ళని ఇది చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా.